Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. లైఫ్లో మనకి చిన్న చిన్న ఆనందాలే చాలా హ్యాపీనెస్ని ఇస్తూ ఉంటాయి. అలాంటివి ఇవాళ నేను వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. లాస్ట్ ఇయర్ మనకి మంచి వర్షాలు పడ్డాయి, స్కూల్స్కి సెలవులు కూడా ఇచ్చారు, గుర్తుందా? జూలై ఆ టైంలో ఈ నందివర్ధనం మొక్కని మా అమ్మ ఇంటికి ఎందుకో వెళ్ళినప్పుడు పీక్కొచ్చాను. ఆ చెట్టు మొదట్లో కొమ్మ రెండు, దానికి ఒకటే ఒక చిన్న వేరుందనమాట. అది కనకాంబరాలు, కరివేపాకు తెస్తే కరివేపాకు బతికినట్టు లేదు, ఇది మాత్రం చక్కగా బతికేసింది. కనకాంబరాలు మీరు ఎలాగో చూస్తున్నారు నా కుండీలో. ఇది రోజు చూసేదాన్ని, చిగురు వస్తుందా, కొత్త ఆకులు వస్తాయని. బాడీ అంతా పచ్చిదనం ఉండేది, ఆకులు వచ్చేవి కాదు. ఫైనలీ లాస్ట్ 1 మంత్ నుంచి రోజు దాని దగ్గరికి వెళ్ళి కొంచెం పువ్వులు పూయమ్మా ప్లీజ్ అమ్మా అని మనసులో మాట్లాడుతూ దాంతో కమ్యూనికేట్ అయ్యేలాగా బతిమలాడితే, నిన్న ఎందుకో స్కూల్ నుంచి వస్తూ అటు సైడ్ వెళ్ళాను, మందారం మొగ్గలు ఏమైనా ఉన్నాయా అని. చూస్తే పువ్వు పూసింది. I felt so happy. తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, బుధవారం దేవుడికి వినాయకుడికి పెడదాము అని. అంతే కదా, ఇలాంటి చిన్న చిన్న చిన్నవి మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తాయి డేలో. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అమూల్ ఐస్ క్రీమ్ని కూడా చూపించాలా సుచిత్ర అనుకుంటున్నారేమో. తప్పదండి, మీరు మీ ఇంట్లో 5 to 6 years age kids ఉన్నప్పుడు వాళ్ళకి రకరకాల కోరికలు కలుగుతూ ఉంటాయి. వాటిని ఎలా ఫుల్ఫిల్ చేయాలో చూపిస్తాను. మేము ఏంటది అదేదో పరాంటాకి వెళ్ళాం కదండి, వచ్చేటప్పుడు టెంప్టేషన్స్లో ఐస్ క్రీమ్ తిన్నాను నేను. తమ్ముడు నట్స్ ఓవర్లోడెడ్ రా నాకు అన్నాను. మా అమ్మాయి మరి నాకు అంది. నీకు ఇంట్లో అమూల్ ఐస్ క్రీమ్ ఉంది, అది ఎక్కువ, నువ్వు బయట ఫుడ్ ఏమీ ఇప్పుడు ఎగ్జామ్స్ అయ్యేదాకా తినద్దు అన్నానని చెప్పి మనసులో పెట్టుకొని ఇంటికి వచ్చాక నేను ఐస్ క్రీమ్ తిన్నది పడేస్తుంటే, ఇది క్లీన్ చేయి, రేపు నేను ఇందులో ఎగ్జామ్ అయ్యాక తినాలి అని చెప్పింది. అదెందుకమ్మా మన ఇంట్లో బోల్డ్ ఉన్నాయి కదా అంటే, నేను అందులోనే తింటానమ్మా, అది చాలా క్యూట్గా ఉంది అంది. సరే దాన్ని శుభ్రంగా కడిగి ఎండపెడితే కరెక్ట్గా స్కూల్ నుంచి వచ్చి నా కోసం ఆ కప్ వెతికి, నేను దాచేశాను, కడిగింది కూడా వెతుక్కుంది, నాకు కావాలి ఐస్ క్రీమ్ అందులోనే పెట్టు అని. ఇంకేం చేస్తాను, కొంచెం ఆ కప్పులో తినాలంటే ఉత్త ఐస్ క్రీమ్ తింటే ఏం కిక్ వస్తుందని స్ట్రాబెర్రీ సిరప్ వేసి దాని మీద ఐస్ క్రీమ్ వేసి, ఇంట్లో మన కేక్ కోసం తెచ్చిన స్ప్రింకిల్స్ ఉన్నాయి, వాటిని కింద మీద ఇలాగే వేసుకోవాలి, అప్పుడే రుచి ఎక్కువగా వస్తుంది. అండ్ that అలా కింద పడినవి ఏరుకొని తింటే బలం కూడా వస్తుంది.
లంచ్కి ఐస్ క్రీమ్ తింది. అన్నం తినమంటే నాకు నోరు మండిపోతుంది అని ఏడవడం మొదలుపెట్టింది. లంచ్ అయితే ఎగ్గొట్టేసింది. లంచ్ ఎలాగో తినలేదు, కొంచెం కడుపు నిండుగా స్నాక్స్ పెడదామని. ఎలాగో మీకు కూడా వీడియోలో చూపించాలి కదా, మొన్న మా అమ్మ చేసిన తప్పాల చెక్కల రెసిపీ, అందుకని అనమాట. అదే రెసిపీ నేను బేసిక్గా దీనిలో సొరకాయ తురిమి కూడా చేస్తూ ఉంటాను. ఇన్స్టెడ్ ఆఫ్ సొరకాయ ఇవాళ మన ఇంట్లో అవైలబిలిటీ లేదు కాబట్టి పాలు పోసి వండేసుకొని తినేసాం కదా దాన్ని. ఉల్లిపాయని తురిమి, జీలకర్ర వేసి, పచ్చిమిర్చి మీకు రుచికి సరిపడినంత, కొత్తిమీర, కరివేపాకు మీ ఇంట్లో ఉన్నదంతా, జోకండి తగినంత. మీరు దీనికి పర్టికులర్ రేషియోస్ ఏమీ ఉండదు, అన్నీ కొంచెం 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 వేసేసుకోవడమే పిండిలోకి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దానికి తగ్గట్టు. నా దగ్గర హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉంది, పావుకిను హాఫ్కి మధ్యలో. అది ముప్పావు కేజీకి అని కూడా అనలేమన్నమాట. సో అందుకని ఉన్నదంతా వాడేసా, ఎటు కాకుండా కొంచెం కొంచెం ఉంచడం ఎందుకని. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, మీరు పచ్చిశనగపప్పు పెసరపప్పు ఏదైనా సరే కొంచెం 1 to 2 hours నానబెట్టుకున్నారనుకో, మంచిగా వేగినప్పుడు గుల్లగుల్లగా బాగుంటాయి. ముందే నీళ్ళు పోసి కలిపేసుకోవద్దు, ఫస్ట్ కలపండి చేత్తో. తేమ ఉంటుంది కదా ఉల్లిపాయల్లో పప్పులో, ఇవి తేమ కలిసి మనకి ఎంత వాటర్ యాడ్ చేసుకోవాలో అర్థమవుతుంది. స్లోగా యాడ్ చేసుకొని జంతికల పిండి కలుపుకుంటాం చూడండి చెక్కలు తయారు చేసేటప్పుడును, ఆ విధంగా తయారు చేసుకోవాలి పిండిని. అంతే, వెరీ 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 ఈజీ. ఉల్లిపాయలతో వద్దు అనుకుంటే మీరు ఆనపకాయని తురుముకొని వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేరుశనగ పప్పు గుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సర్వపిండిలాగా ఇలాగా సర్వపిండి బాండి ఇలాంటిది ఏదైనా ఉంటే తిక్కుది బేస్ది నూనె అప్లై చేసి కాల్చుకోవచ్చు. లేదు మేము సన్నగా ఉన్నాము, క్యాలరీస్ లేవు మాకు, మాకు అన్హెల్దీ ఫుడ్ ఇష్టం నీలాగా అంటే మంచి డీప్ ఫ్రై కొట్టండి, కత్తిలో ఉంటుంది. మధ్యలో హోల్ పెట్టడం వల్ల ఏంటంటే ఈవెన్గా కుక్ అవుతాయి అంటారు. సో ఒకటి కాకపోతే చుట్టూరా అక్కడక్కడ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, చాయిస్ మీది. మనం తినేది మనం ఎంత క్రియేటివ్గా ఏమైనా చేయొచ్చు. వర్త్ వర్మ వర్త్. డీప్ ఫ్రై చేసిన తర్వాత తింటే మా అమ్మకి ఫోన్ చేసి చెప్పా, నువ్వు చేసిన దానికంటే మా ఇంట్లో ఎక్సలెంట్గా వచ్చేది, ఏడ్సావులే పో అంది. లేదు లేదు తిన్నామమ్మా ఏడవకుండానే అన్నాను. నేను అప్పుడప్పుడు అలాంటి వెకిలి కుళ్ళు జోకులు వేస్తూ ఉంటాను. మా తమ్ముడికి ఫస్ట్ మెసేజ్ పెట్టా, అమ్మకు చెప్తే నాకంటే మీరేమో అంత ఇరగదీయారులే అంటుంది అన్నాడు. నేను అప్పటికి మా అమ్మకి పెట్టా గ్రూప్లో, నీకంటే ఎక్సలెంట్గా చేశానని. అప్పుడప్పుడు అలా అమ్మని ఏడిపించడంలో నాకు చాలా ఆనందం వస్తూ ఉంటుంది.
ఇంకా అన్ని తిన్నోళ్ళు అన్నం ఏం తింటారు రాత్రి? అయినా నేను తిన్నాగా పడేయడం ఎందుకని ఉన్నదంతా. పొద్దున్నే అయింది. మీకోసం సన్ రైజ్ చూపిద్దామని చూసా, ఫోన్ యాక్సెప్ట్ చేయలేదు. మళ్ళీ కొంచెం సేపు అయ్యాక ఇంట్లో నుంచి తీసా, ఇదేదో మనకు యూజ్ అయింది. చూస్తున్నారు కదా, తెల్లారింది. And today is the last day of school. Pranavya grade 1 నుంచి గ్రేడ్ 2కి వెళ్ళిపోతుంది మార్చ్ 20th నుంచి. నేను కూడా ఒక సెకండ్ క్లాస్ ఏమంటారు స్టూడెంట్ వాళ్ళ అమ్మనైపోతాను. నాకు కూడా ప్రమోషన్ వస్తుంది. సో ఇవాళ పొద్దున్నే వంట చేసేసాను, బీన్స్ కర్రీ, సాంబార్. ఉండేది ఇద్దరు, 4 రోజులు సరిపడా వండేవనుకుంటున్నారా? లేదు, ఈరోజు మా నేబర్కి కూడా నేను లంచ్ ఇస్తానని చెప్పాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి కర్రీ. ఎందుకంటే తను నిన్న కొంచెం సిక్ ఉండే కోల్డ్ అండ్ ఫీవర్తో. ఎవరైనా అలా ఉన్నప్పుడు కేర్ చేస్తే వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. హోమ్ని అమ్మని మిస్ అయిన ఫీలింగ్ రాదు కదా, అందుకని అనమాట. నేనైతే అలాగే నన్ను ఎవరైనా బాగా చూసుకుంటే ప్యాంపర్ చేయాలని అంటే I feel like being pampered by anybody. అందుకని అంట. వాడు మా ప్రణవ్య ఫ్రెండ్ అండ్ బేసిక్గా వాడు నా తమ్ముడు అనమాట. నేను ఆంటీ అంటే ఆంటీ ఏంద్రా అక్క అని పిల్లని పిలిపించుకుంటా వాడిని రోజు. నన్ను అక్క ప్రణవ్యని పంపించక్క, 1 అవర్ ఆడుకొని వస్తుంది, 60 minutes, 600 hours. ఇంక వాళ్ళిద్దరు అలాగే చెప్తారు ఎక్కువసేపు ఆడుకోవడానికి. అందుకని వాళ్ళకి కూడా లంచ్ పంపించి ఇచ్చేసి ప్రణవ్యని స్కూల్కి పంపించేశాను. అంటే పొద్దున్నే మన ఇంట్లో పూజ అయిపోవాలి కదా, అది కూడా అయిపోయింది. పూజ చేసుకున్నాక ఎగ్జాక్ట్లీ 7 అయింది. ఇప్పుడు మా అమ్మాయిని నిద్ర లేపి దాన్ని కొంచెం బతిమలాడి, నిన్న దాన్ని ఫోన్ అడిగింది. నేను ఎక్కువ అబ్జర్వ్ చేశాను, నిన్న ఎంత ఫోన్ చూసిందంటే నాకు నిద్ర వచ్చిన ప్రతిసారి అమ్మ ఫోన్ ఇవ్వమ్మా, అమ్మ ఫోన్ ఇవ్వమ్మా అని. ఒక వీడియో తీసి కళ్ళు ఎలా పోయాయో, ఒక కిడ్ ఎలా వణికిపోవడం మొదలు పెట్టాడో, యూట్యూబ్లో వికారాలు బోల్డ్ ఉంటాయి కదా, ఫోన్ చూస్తే ఇలా అవుతావమ్మా చూసుకో అమ్మా అన్నాను. పొద్దున్నే లేపి సాంబార్ ఇడ్లీ చేశాను, ఫోన్ చూస్తావా అన్నాను. వద్దు నేను ఫోన్ చూడను అని స్టోరీ బుక్ పట్టుకుని నువ్వు తినిపిస్తావా అంది. దెబ్బకి మన దారిలోకి తెచ్చేసుకున్నాం అలా భయపెట్టి. తప్పలేదు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఈ ఫోన్ విషయంలో భయపెట్టడం. మంచిగా చెప్తుంటే వినట్లేదబ్బా. సో ఇలా మా లాస్ట్ డే ఆఫ్ స్కూల్ని బద్ధకంతో బతిమలాడుకుంటూ మొత్తానికైతే స్కూల్కి పంపించాను. హిందీ ఎగ్జామే కాబట్టి హ్యాపీగా రాసేసి వస్తుంది. కాల్ ఎగరేసుకొని తిరుగుతూ ఉంటుంది 20 రోజుల పాటు. Thank you for watching. ఈ వీడియోలో పెద్దగా ఏమి ఉండదు.